పరిపాలించి తెలుగుదేశం పార్టీ. వీళ్ళిద్దరూ అభివృద్ధి గురించి మాట్లాడితే ఎట్లుంటది?
హ్మ్. అవును.
ఆ మొక్క మాట్లాడడం వీళ్ళకి రావట్లేదు, వీళ్ళకి సరైనటువంటి గ్రౌండ్ గ్రౌండ్ లేదు.
డెవలప్ డెవలప్‌మెంట్ అనే యాస్పెక్ట్ తీసుకున్న షర్మిల ఎంతవరకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక అటెన్షన్ సీకర్ అవుతున్నారు?
రెగ్యులర్గా అటెన్షన్ సీకర్ అవుతుంది.
అవునా?
ఎందుకంటే పబ్లిసిటీ పరంగా కొంతకాలం పాటు అంటే రెడ్ వచ్చే మొదలెట్టి అంటారు కదా, మళ్ళీ కొత్తగా ఇప్పుడు చంద్రబాబుది అయిపోయింది, లోకేష్ది అయిపోయింది, పవన్ కళ్యాణ్ది అయిపోయింది, కొత్త ఫేసు.
హ్మ్. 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 హ్మ్.
ఆ మధ్యన పురంధేశ్వరి కొన్ని రోజుల పాటు వాస్తవంగా jagan యాంటీగా మాట్లాడే వాళ్ళకి ఫోకస్ ఉంటుంది, అది కొన్ని రోజుల పాటు ట్రెండింగ్ నడుస్తుంది, తర్వాత మళ్ళీ బోరు కొట్టినప్పుడు ఇది ప్రస్తుతానికి ట్రెండింగ్లో ఈవిడ ఉంటుంది.
హ్మ్. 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 కాంగ్రెస్ మాజీ సీనియర్లు అప్పుడు నిన్న కొణతాల రామకృష్ణని కలిశారు వెళ్ళు అనేది. రాజశేఖర రెడ్డి గారి హయాంలో దగ్గరగా ఉన్నవాళ్ళు లేదంటే కాంగ్రెస్లో పని ఎంతవరకు షర్మిలను చూసి ఇప్పుడు వచ్చే అవకాశం ఉంది?
అదైతే ఈ పాటికి పరిగెత్తుకు రావాలి కదా,
ఏం పరిగెత్తుకు వెళ్తున్నారు కదా వాళ్ళ దగ్గరికి.
అంతే ఉంటుంది. కొణతాల రామకృష్ణ ఆల్రెడీ టీడీపీతో మాట్లాడుకుని ఉన్నాడు, అటు పోతున్నాడు జనసేనకు టీడీపీకు వెళ్తున్నట్టున్నాడు ఆయన.
టచ్లో ఉన్నారని. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
వాళ్ళు పోతుంటారు వాళ్ళందరూ. ఏంటంటే ఇంతకుముందు కాంగ్రెస్లో ఉండి ఎందుకు వెళ్ళారు కాంగ్రెస్ నుంచి బయటికి?
ఉమ్.
ఇంకోటి, ఇవాళ కాంగ్రెస్ వాళ్ళందరూ ఫస్ట్ సమాధానం చెప్పాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రెండు చేతులు జోడించి క్షమాపణ చెప్పాలి ఫస్ట్. వీళ్ళు నిలదీయాల్సింది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కడు రెండు చేతులు కాదు మోకాళ్ళ మీద పడుకుని క్షమాపణ చెప్పాలి, సాష్టాంగ ప్రణామం చేసి ఆంధ్ర ప్రజలు క్షమాపణ చెప్పాలి.
ఉమ్.
ఎందుకంటే దోపిడీదారులను తరిమేయమన్నారు, తరిమి కొట్టబడ్డాం, దోపిడీ.